అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ అగ్రోకేర్లో తెలంగాణ స్టేట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే మిర్చి పంటలో రైతులు ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్య అయినటువంటి ఫిజేరియం విల్ట్ గురించి తెలుసుకుందాం. ఫిజేరియం విల్ట్ అనేది వచ్చినప్పుడు మొక్కలలోని ఆకులు పైకి మరియు లోపలికి ముడుచుకొని పోయి ఆకులు పసుపు రంగులోకి మారుతాయి. పసుపు రంగులోకి మారి చివరకు ఎండిపోయి మొక్కలు చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ వ్యాధి పొలాల్లో తీవ్రమైన రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యాధి వచ్చినప్పుడు మొక్కలు ఒకేసారి వాడిపోయి చనిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు అలాంటివి చెల్లాచెదురుగా కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ వ్యాధి రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మొక్కలు నాటే ముందు మిరపనారను ట్రైకోడర్మా విరిడే మరియు సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ ద్రావణంలో ముంచి నాటుకోవాలి. లేదా ట్రైకోడర్మా విరిడే మరియు సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ పౌడర్ను ఫార్మ్యార్డ్ మాన్యూర్లో కానీ లేదా ఇతర సేంద్రియ ఎరువుల్లో కానీ కలిపి మొక్కల వరుసల్లో వేసుకోవచ్చు. అదే కాకుండా వ్యాధి వచ్చిన తర్వాత మనం తీసుకోవాల్సిన నివారణ చర్యలు: NANO SHIELD అనే ద్రావణాన్ని ఎకరాకు రెండు లీటర్ల చొప్పున డ్రెంచింగ్ లేదా డ్రిప్ ద్వారా ఉపయోగించాలి. ఇలా ఉపయోగించడం వల్ల నేలలోని హానికరమైన సూక్ష్మజీవులను చ- చంపివేయడమే కాకుండా డ్రిప్పును కూడా శుభ్రపరుస్తుంది. అదేవిధంగా ఇది వాడిన ఐదు రోజుల తర్వాత డాక్టర్ బ్యాక్టోస్ డర్మస్ మరియు డాక్టర్ బ్యాక్టోస్ ఫ్లూరో లిక్విడ్ను అయితే రెండు లీటర్లు లేదా పౌడర్ను అయితే ఒక్కొక్క కేజీ చొప్పున ఎకరాకు ఉపయోగించాలి. ఇలా ఉపయోగించడం వలన నేల ద్వారా, విత్తనం ద్వారా, గాలి ద్వారా ఉప్- వ్యాపించేటటువంటి వ్యాధులను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ధన్యవాదాలు.